హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు? మీ జగన్. ఈరోజు వచ్చి మనము ఒకటి 100 డేస్ ఛాలెంజ్ అనేది ట్రేడ్ మార్కెట్లోని ఛాలెంజ్ చేస్తున్నాం అండి. 100 డే ట్రేడింగ్ లైవ్ ఇస్తున్నా ఉన్నాము, అది టాపిక్ అండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్కి. ఓకే అండి, ఈ టాపిక్ వచ్చి మనము నేను అనేది ఒకటి 100 డేస్ అనేది ట్రేడింగ్ డే బై డే అనేది ట్రేడింగ్ ఛాలెంజ్ అనేది ఒక కంటెంట్ చేస్తున్నాము. అది ఏమాత్రం కూడాను మీకు ఎవరికైనా లైవ్ కావాలంటే కూడాను, కాల్స్ కావాలన్నా కూడాను, ఇది ఎడ్యుకేషనల్ పర్పస్ కోసమే కాల్స్ ఏవైనా కూడాను నేను ఏం ట్రేడింగ్ చేస్తున్నా మీరు చూడాలనుకుంటే మనది టెలిగ్రామ్ ఛానల్ ఉన్నదండి. ఆ లింక్ అనేది ఫస్ట్ కామెంట్లోనూ డిస్క్రిప్షన్లోను కూడాను ఇస్తాను నేను. మీరు అందులో జాయిన్ అవ్వండి. మీరు చేయవలసింది ఏంటంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యి ఆ స్క్రీన్ షాట్ అనేది ఆ ఛానల్లోని పోస్ట్ చేస్తే నేను దానికి మీకు ఒక కమ్యూనిటీ గ్రూప్లోని యాడ్ చేస్తాను. ఓకే అండి, ఇది SHARE MARKET గురించి, ఇది ఎడ్యుకేషనల్ పర్పస్ కోసమే. నెక్స్ట్ ఇది ఎలా ట్రేడ్ చేస్తున్నాం, ఈక్విటీలోని ఏంటి, ఏ లెవెల్లో ఏ స్ట్రాటజీతో చూస్తున్నాము, షార్ట్ టర్మ్ ఎలాగా, ఇంట్రాడే ఎలాగా, నెక్స్ట్ ఇంట్రాడే ఎలా ప్లే చేస్తాను, షార్ట్ టర్మ్లో ఎలా ప్లే చేస్తాను, లాంగ్ టర్మ్లో ఎలా ప్లే చేస్తాను, నెక్స్ట్ ఫ్యూచర్స్ ఎక్కడ ఏ స్ట్రాటజీతోని ఫ్యూచర్స్ ఎక్కడ బై చేస్తాను, నెక్స్ట్ ఆప్షన్ స్ట్రాటజీ ఏంటి, నేను ఏ స్ట్రాటజీ వాడతాను, ఎక్కడ స్టాప్ లాస్ మెయింటైన్ చేస్తాను, ఇలాంటివన్నీ టాపిక్తోని ఒక 100 డేస్ ఛాలెంజ్ అనేది ఉంది. ఈ ఛాలెంజ్లోని మీరు పార్టిసిపేట్ చేయాలంటే లిమిట్ సీట్స్ ఉన్నాయండి. నేను అనేది ఆ కమ్యూనిటీలోని యాడ్ చేస్తాను, మీకు లైవ్లో చూపిస్తాను. ఇది త్వరగా కూడాను మీరు జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అయ్యి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యి స్క్రీన్ షాట్ అనేది పంపిస్తే మీకు యాడ్ చేస్తాను. ఓకే.